ఫ్రెండ్స్ అందరు బాగున్నారండి. yuvakingchannel చూసే ప్రేక్షక మహాశయులందరికీ కూడా ధన్యవాదాలండి. మా ఊర్లో జరిగే తిరునాళ్ళు అంటే డోనెపూడి తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళండి. చాలా బాగా జరిగిద్ది. ఇది వన్ ఇయర్కి ప్రతి సంవత్సరం ఒకరోజు జరిగిద్దండి. కానీ ఆ ఒక్కరోజు కూడా చాలా బాగా జరిగిద్ది. మీకు అంటే మనం చిన్నప్పుడు ఇలాంటివన్నీ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ప్రస్తుతం ఏంటంటే ఉన్న కాలక్రమేపన తిరునాళ్ళనే కూడా కనుమరుగైపోతుంది అనమాట. కానీ ఒకప్పుడు తిరునాళ్ళంటే అసలు ఒక పదిహేను రోజుల నుంచి ముందుగానే అసలు హంగామా హంగామా ఉండేది. కానీ ప్రస్తుతం ఏంటంటే అది ఒక రెండు మూడు రోజుల నుంచి వచ్చి సెట్ చేసుకుని రెడీ అవుతున్నారనమాట. కానీ మా ఊరు తిరునాళ్ళు చాలా బాగుండిద్దండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇది మా ఊరు తిరునాళ్ళు అనమాట.
ఒక్కసారి మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక దయచేసి వచ్చి విజిట్ చేసి చూడండి.
ఇదిగో మా అన్నయ్య, సౌమ్య,
చాలా అంటే చాలా బాగుండిద్ది. అంతేకాకుండా నైట్ టైం అయితే కనుక ఇంకా చెప్పక్కర్లేదండి.
వీళ్ళిద్దరు, మా బావ వాళ్ళు, మా వదిన.
ఎందుకంటే నైట్ టైము మా బ్రదర్ అయితే కనుక లీవ్ పెట్టుకుని మరీ వచ్చాడండి పాపం తిరునాళ్ళు చూద్దామని.
పదండి పదండి.
అంతేకాకుండా మా అత్తయ్య, మా మామయ్య గారు, అంతే మా వదిన గారు అందరూ కూడా కలిసి తిరునాళ్ళ ఎలా ఉండిద్దా ఏంటా అంటే ప్రతి ఏడు వచ్చేవాళ్ళు కాదు, కానీ ఫస్ట్ టైం వస్తున్నారనమాట.
ఫోన్లు తెంగేవాళ్ళు ఫోన్లు తెంగుతా ఉంటారు ఇక. రండి రండి.
ప్రతి ఏడు అసలు ఇంత ఖాళీ ఉండేది కాదండి. కానీ ఫస్ట్ టైం కొంచెం ఖాళీగా ఉంది, చాలా బాగుందండి. కానీ మీరు నమ్ముతారో లేదో అసలు చూడటానికి రెండు కళ్ళు చాలా అన్నట్టు ఆ లైటింగ్ కూడా ఆ టెంపుల్కి మంచిగా డిజైన్ చేశారు. అంతేకాకుండా ఆ ఒక్కరోజు మాత్రం చాలామంది వస్తారండి అక్కడికి. ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఊర్లు వాళ్ళందరూ కూడా వస్తారు. కానీ వ్యాపారం కూడా చాలా బాగా సాగిద్ది ఆ ఒక్కరోజు. అంటే ఒక నెల రోజులు సరిపడా వ్యాపారం ఆ ఒక్కరోజు సాగిద్ది అనమాట. అంతేకాకుండా లంక గ్రామాలు మరియు ఇటు సైడ్ ఉన్న చిన్న చిన్న పల్లెటూర్లు అందరూ కూడా ట్రాక్టర్లు వేసుకుని వచ్చి పిల్లలతో అందరూ బాగా ఎంజాయ్ చేస్తుంటారు. పిల్లలైతే కనుక బాగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారండి. దయచేసి ఎవరు కూడా ఈ తిరునాళ్ళని మిస్ అవ్వబాకండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్న తిరునాళ్ళు ఏమన్నా ఉందంటే అది మా డోనెపూడి తిరునాళ్ళండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదిగో ట్రాక్టర్లు, అదే కాకుండా పశు పశువు బళ్ళు అని ఉంటాయండి. అవి ఏంటంటే ఆ ఊరు మొత్తం తిరిగి నైటు రెండు అవ్వచ్చు, ఒకటి అవ్వచ్చు అండి, చెప్పలేము, ఏ టైం అయినా కావచ్చు. చూస్తున్నారా ఈ బొమ్మల కొట్లు ఇవన్నీ చూస్తుంటే ఎంత బాగున్నాయి అంటే మళ్ళీ అంటే చిన్న చిన్ననాటి రోజులన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. కానీ నిజానికి ఎవరు కూడా వీటి సై ఇట తిరునాళ్ళకి రావడానికి కానీ ఇలా ఇష్టపడతలేదండి. ఎందుకంటే అందరూ కూడా అయిపోయింది కదా ఇంకెందుకులే మనకెందుకులే అనుకుంటున్నారు. కానీ కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జరిగిపోతున్న కాలం అనేది తిరిగి రాదండి. ఉన్న కాలం ఉన్న రోజునే మనం ఎంజాయ్ చేయాలి. అదేవిధంగా అంతేకాకుండా చూస్తున్నారండి, ఒకప్పుడు తిరునాళ్ళంటే అసలు ఎడ్ల బళ్ళతో చక్కగా అందరూ కూడా ఇంటి ఈ కుటుంబ సపరివార సమేతంగా అందరూ కూడా ఎడ్ల బళ్ళు ఎక్కి వచ్చేవాళ్ళు.
నేనున్నా పద, ఇబ్బంది ఏం పర్లా. నడు నడు నడు.
కానీ ఇప్పుడు మన ఊర్లో ఉన్న వాళ్ళు రావడమే కష్టమైపోయింది. దయచేసి ఇలాంటివన్నీ మనం కొంచెం గుర్తుపెట్టుకుని డెవలప్ చేసుకోవాలి, కానీ భావితరాలకి స్ఫూర్తిగా ఉండాలండి. చూస్తున్నారండి బొమ్మలు కానీ ఇవి కానీ ఎంత బాగున్నాయి అంటే పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. అంతేకాకుండా చాలా ఆహ్లాదకరంగా వాళ్ళు బాగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారండి. కానీ ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు అయితే లేవండి. ఎందుకంటే పోలీస్ వారు కూడా చాలా ప్రొటెక్షన్ అనేది ఇచ్చారు. అంతేకాకుండా ఈ తిరునాళ్ళలో పొంగలి మరియు ఉంటాయి కదండి దర్శనం టికెట్లు, టికెట్లు వచ్చేసి చాలా తక్కువ అండి, <clears throat> పాతిక రూపాయలు మాత్రమే. కానీ నిజానికి ఒకప్పుడు టికెట్ అయితే రెండు వందలు మూడు వందలు కూడా పలికిందండి. కానీ కాలక్రమేపైన వస్తా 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 ఏమవుతుందంటే ఆ టికెట్ల రేట్లు కూడా తగ్గిపోయినాయి. అదే కాకుండా ఎవ్వరూ రావట్లేదని అవి తగ్గించేయటం వల్ల తిరణాల అనేది మన పిల్లలకి ఏం చెప్పుకోవాలి అంటే ముందు తరాల వాళ్ళకి ఏం చెప్పుకోవాలి అన్నది మనం చాలా మిస్ అయిపోతున్నాం. దయచేసి ఇలాంటివి మన అంటే మనం వేరే ఊరు వెళ్ళక్కర్లేదండి, మన ఊర్లో జరిగే మన ఉత్సవాలకైనా సరే మనం పార్టిసిపేట్ చేయాలి. కానీ చూస్తున్నారు కదండి ఎంత అందరూ ఎంత ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నారో. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు ఎక్కడానికి డ్రాగన్ అని, తర్వాత బ్రేక్ డ్యాన్స్ అని, ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ వచ్చినాయి. వాటి పేర్లు ఏంటో నాకు తెలియదు కానండి వచ్చినాయి. కానీ ఈ అప్పుడు నేను వీడియో తీస్తున్న టైం అండి ఎగ్జాక్ట్గా twelve thirty one o'clock అవుతుంది. ఆ టైంలో కూడా అది చూస్తున్నారు కదండి మా అన్నయ్య గారు వాళ్ళ అమ్మాయి ఆ టైంలో వాళ్ళు నిద్ర లేచిందంటే కనుక మేము మాకే అవాక్గా ఉంది.
బ్రేక్ డాన్స్ ఎక్కామన్నమాట ప్రస్తుతానికి.
కానీ డైలీ ఏంటంటే నైట్ అయితే కనుక నిద్రపోతాం, ఆరు ఏడున్నర ఎనిమిది అయితే నిద్రపోతాం. అలాంటిది వన్ ఓ క్లాక్ వరకు మా అన్నయ్య అయితే బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మా అన్నయ్య మా వదిన ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే ఒకసారి చూడండి.
బ్రేక్ డాన్స్ ఎవరు ఎక్కినప్పుడు కూడా అసలు తిరిగేటప్పుడు తీయరు. నేను తిరిగేటప్పుడు వీడియో తీస్తున్నాను చూడండి లైవ్లో.
అంటే మా అన్నయ్యకి బాగా ఇష్టం అనమాట, అందుకని మా వదిన ఎక్కించుకుని మరీ ఆ బ్రేక్ డ్యాన్స్ అనేది బ్రేక్ డ్యాన్స్ అనమాట, దీన్నే బ్రేక్ డ్యాన్స్ అంటారు. జనరల్గా బ్రేక్ డ్యాన్స్ అది తిరిగేటప్పుడు ఎవరైనా కానీ వీడియో తీయరు, కానీ నేను తిరిగేటప్పుడు కూడా వీడియో తీద్దామని తిరిగేటప్పుడు కూడా తీశాను. పిల్లలకి ఇది చూసారా బైకు, ఇవన్నీ చూస్తుంటే పాత రోజులన్నీ గుర్తొస్తున్నాయి కదండి. ఒక్కసారి దయచేసి ఇలాంటివి మిస్ అవ్వబాకండి. ఎందుకంటే పౌరాణిక కథలు కానీ, తిరుపతమ్మ తల్లి కథలు కానీ, బుర్ర కథలని చాలా ఉంటాయి, కోలాటం కానీ అవన్నీ కూడా మనం మిస్ అవ్వకూడదు కదా. ఇప్పుడు మనకు తెలుసు కానీ మన పిల్లలకి తెలియాలంటే మనం ఇలాంటి వాటికి వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా ముందు తరాల వాళ్ళకి ఎలా ఉండిద్దంట అని చెప్పుకుంటారు కదా. చూడండి అందరూ అంత ఆనందంగా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇదిగోనండి ఈ అమ్మాయి సౌమ్య వాళ్ళ తమ్ముడు అనమాట. తిరణాల్లో బాగా ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కనుక వీళ్ళిద్దరేనండి. ఎందుకంటే వాళ్ళకి కల్మషం ఉండదండి పాపం. అది ఏంటంటే మనం కొ కొనుక్కున్నామా లేదా అనే సంగతి తీసేస్తే పక్కన ఉన్న వాళ్ళని వాళ్ళ వాళ్ళతో ఇప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చేసి వాళ్ళ అక్కగారండి.
పాపం డిసప్పాయింట్ అనేది అవ్వకోకుండా, అంటే మా దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు అని కాకుండా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంటే చాలా బాగుంది, నేను ఎంజాయ్ చేస్తున్నాను అని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు బ్రేక్ డ్యాన్స్ ఎక్కాను కదండి, అదిగోండి వీడియో అలాగే పట్టుకుని తీస్తున్నాను నేను, ఎలా ఉండిద్దా ఏంటా అనేది. కానీ చాలా బాగా ఇంట్రెస్ట్గా అనిపించిందండి. మా అన్నయ్య అయితే బాగా ఎంజాయ్ చేశాడండి. మా అన్నయ్య కానీ మా మా వదిన అయితే మా వదినకి నూట రెండు, మా వదినకి ఆల్రెడీ భయం వేసేసింది. కానీ మాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా బాగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అయ్యారు. ఇలాంటివన్నీ మనకి మళ్ళీ మళ్ళీ రావండి. దయచేసి ఇట్లా ఉన్న వాటిని మీరు విజిట్ చేయండి. ఎందుకంటే తిరునాళ అనేదండి అది సంవత్సరానికి ఒక్కసారే వచ్చింది, అర్థమవుతుందా? అలాంటప్పుడు ఆ ఒక్కసారైనా సరే కుటుంబ సపరివార సంతానం అందరు చక్కగా వెళ్ళి చూసి రండి, చాలా బాగుండిద్ది. అంటే గొడవలు అవుతాయండి, అవ్వని అంటలా, కానీ మనం ఉండే ప్రొటెక్షన్లో మనం ఉండాలన్నమాట. ఇప్పుడు మేమున్నాం కదండి, మా బ్రదరు నేను, మా బ్రదర్ ముందు వెనకమాల నేను ఉంచేసి లేడీస్ని మధ్యలో పెట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చామండి. కానీ చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారండి అందరూ కూడా. మా తిరునాళ్ళు అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. అంతేకాకుండా దీనిలో అండి, ఈ తిరునాళ్ళలో కూడా పాత పాత ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ అందరూ పరిచయం అవుతారండి. అంటే మా ఊరు వాళ్ళే వేరే ఊరు వెళ్ళి ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి తిరునాళ్ళలో చూసుకుంటూ ఉంటారనమాట. కానీ అండి నిజం చెబుతున్నాను, చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా చూడండి దయచేసి. ఇప్పుడు మిస్ అయిపోయినా సరే, ఇప్పుడు వీడియోలో చూసినా సరే, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియో ఈ వీడియో చూసి రండి ఒకసారి. చాలా బాగుండిద్ది, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కరోజు తిరునాళ్ళని కాదు కానీ చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఇంత మంచిగా ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటే కనుక ఇలాంటి వాటికి ఒకసారి విజిట్ చేయండి. చేస్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. అంటే కొంచెం మనసంతా ప్రశాంతంగా ఉండిద్ది. చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేయాలంటే ఇలాంటివే కదండి మనకు కావాల్సింది. నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే టైం అండి వన్ థర్టీ అవుతుంది. వన్ థర్టీ అవుతున్నా సరే జనాలు ఎక్కడా తగ్గలేదండి. కానీ మేమేం చేసామంటే బ్యాచ్గా అందరం కలిసి ఒక బ్యాచ్గా బయలుదేరి లోపల చూస్తా కూర్చున్నాం అనమాట.
దేనిలో ఉందో చూసింది? ఒరే, ఇదేదో బొమ్మ చూసింది. ఆ బొమ్మ అంటే ఎక్కడ ఉందో చూడు.
అన్నీ కూడా మా పిల్ల అది ఇప్పుడు మా అన్నయ్య గారు వాళ్ళ అమ్మాయికి కానీ వాళ్ళ అబ్బాయికి కానీ ఏం కావాలో అవి కొనుక్కుంటూ తీసుకుంటూ వెళ్తున్నాం అనమాట. కానీ తిరునాళ్ళని బాగా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా దయచేసి ఈ వీడియో చూసి నెక్స్ట్ ఇయర్ వస్తారని నేను ఆశిస్తున్నానండి. ఒక్కసారి మీరు విజిట్ చేయండి, ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావు కదండి.
మా రండి అమ్మా, ఇటు రండి. సోనియా ఇక్కడ.
మళ్ళీ ముందు తరాల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బ్రతికేది ఎవరో చచ్చిపోయేది ఎవరో చెప్పలేం. కాబట్టి ఇలాంటివి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవ్వండి. లేడీస్కి కావాల్సినవి అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, అన్లిమిటెడ్గా ఉన్నాయి అన్నమాట. కానీ ఇందులో అల్టిమేట్ కామెడీ ఏంటంటే అండి, ఇదిగోండి మా ఇప్పుడు సౌమ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అండి. వాడు చేసిన కామెడీకి మామూలుగా లేదండి నిజంగా. వీడియో మొత్తం ఒక ఎత్తు అయితే వాడొక్కడే ఒక ఎత్తు అనమాట. ఒకసారి దయచేసి వాడిని చూడండి, కార్టూన్కి అమ్మ మొగుడులాగా ఉన్నాడు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాడు, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. తలక పెట్టుకుని కళ్ళజోడు పెట్టుకుని మామూలుగా కామెడీ చేయట్లు అయితే మాత్రం తిరణాల అదే చూస్తున్నానండి. తిరణాలంతా ఒకటైతే కనుక ఈ తిరణాల్లో వీళ్ళు చేసిన ఎంటర్టైన్మెంట్ ఒక ఎత్తు అనమాట. కానీ అండి ఒకటి మాత్రం నిజం అండి, చాలా అంటే చాలా బాగుంది. దయచేసి నెక్స్ట్ ఇయర్ ఎవరు మిస్ అవ్వకండి. నెక్స్ట్ ఇయర్ మీరు అందరూ కూడా రావాలని కోరుకుంటున్నానండి. మీరు అందరూ రావాలి, మీరు కూడా నేను చెప్పిందంతా నిజమా కాదా అని తెలుసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే కనుకండి పావు తక్కువ రెండు అవుతుందండి. కానీ పావు తక్కువ రెండు అయినా సరే ఎక్కడ జనాలు అయితే తగ్గలేదు, జరిగే జరుగుతూనే ఉన్నాయి. జనరల్గా అయితే అండి మామూలుగా ప్రతి ఏడు వన్ థర్టీ టూ ఓ క్లాక్కే కొంచెం తగ్గిపోయేవాళ్ళు జనాలు. కానీ ఇక్కడ రెండు రెండు బావు, రెండున్నర, మూడు, నాలుగింటి దాకా కూడా జనాలు బాగా ఉన్నారండి. కానీ ఏడు బాగా జరిగిందండి తిరునాళ్ళు మాత్రం. మంచిగా ఎంటర్టైన్మెంట్గా మాకైతే చాలా బాగుంది, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. మరి నా ఛానల్ని ఇప్పుడు దాకా చెప్పింది ఓపికగా అయినా మీ అందరికీ ధన్యవాదాలండి. దయచేసి కొత్తగా వచ్చి నా వీడియో చూసే వాళ్ళు ఎవరున్నా సరే ఒక్కసారైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఏదైనా కొత్తగా వీడియో పెడితే ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే మీరు ఒకసారి దయచేసి ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ప్లీజ్ అండి. యువాకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.